ఇప్పుడు శారీలో బ్లౌజ్ వస్తుందండి. ఈ శారీలో బ్లౌజ్ అనేది మనం కట్ చేసేటప్పుడు ఒకసారి ఈ ఈ బ్లౌజ్ అనేది మనం కట్ చేసేటప్పుడు ఎలా పెడితే అలా కట్ చేయకూడదండి. ఎందుకంటే మనం ఈ బుటాలు ఉంటాయి కదా, ఈ బుటాలు ఎటు ఉన్నాయా అని చూసుకుని కట్ చేయాలన్నమాట. ప్రతి వాళ్ళు కూడా తప్పనిసరిగా లైక్ చేయండి. నేను చేసే వీడియోస్కి మీ లైక్ ఒక్కటేనండి నాకు మా ముఖ్యంగా ప్రాధాన్యత ఇచ్చేది, ఒక లైక్ ఇవ్వండి చాలు. తర్వాత ఏంటంటే మనం ఇప్పుడు చూడండి, ఈ ప్లే పీస్ని ఒకసారి మనం చూసుకోవాలండి. ప్లెయిన్గా ఉందా లేదంటే ఈ బుటాలు ఉన్నాయా ఇవి చూసుకుని మనం కట్ చేసుకోవాలి. ఇలా ప్లెయిన్ ఇలా ఉన్నప్పుడు ఏం చేయాలి, మనం ఈ బ్లౌజ్ పీస్ అనేది మనం బ్యాక్ తీయాలి. సపోజ్ బ్యాక్ తీయాలనుకున్నప్పుడు ఎలా తీసుకోవాలి, ఇలా తీసుకున్నప్పుడు ఇక్కడ హ్యాండ్స్ అనేది తెగాలన్నమాట. మనకి ఫస్ట్ మనం హ్యాండ్స్ తీసేసుకుందాం. ఎందుకంటే మనకి హ్యాండ్స్ తీసేసుకుంటే మనం బ్యాక్ తీసుకుంటానికి కూడా అవకాశం ఉంటుంది. తర్వాత ఏంటంటే ఇలాంటి క్లాత్లు వచ్చినప్పుడు ఒకవేళ మనకి ఒక్కొక్కసారి ఈ కొంచెం తక్కువగా వస్తాయి. తక్కువ వచ్చినప్పుడు కూడా మనం అడ్జస్ట్మెంట్ చేయాలండి. చాలలేదు అనుకోకోకుండా అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి. అడ్జస్ట్మెంట్ చేసుకోవాలంటే మనం క్లాత్ అనేది ఇట్లా ముందు సమానం చేసేసుకోండి సమానంగా, లేదంటే ఐరన్ చేసుకుంటే ఐరన్ చేసుకోండి. తర్వాత ఏంటంటే మీకు వీడియో చూపించడం కోసం చూపిస్తున్నాను అనమాట. నేను ఇది ఇలా ఇలా చేసేసుకుని మనం దీని మీద లైనింగ్ క్లాత్ అనేది ముందు కట్ చేసుకుంటాం కదా, ఈ కట్ చేసుకున్న పీస్ అనేది మనం ఇలా పెట్టేసుకోండి. ఇలా కొంచెం కిందకి మనం ఖర్చుకు ఎగస్ట్రా వదులుకుంటాం కదా, దీన్ని ఆ ఎగస్ట్రా అనేది కొంచెం కిందకు పెట్టేసుకోండి, లైనింగ్ అనేది కిందకి పెట్టేసుకోండి. తర్వాత లైనింగ్ తప్పనిసరిగా వాష్ చేసిన తర్వాతే కటింగ్ చేయండి. ఎందుకంటే దొప్పలు దొప్పలు వస్తుంది అనమాట. కొన్ని లైనింగ్లు షింక్ అయిపోతాయి, అప్పుడు కస్టమర్ చాలా ఇబ్బంది పడతారు అనమాట. అందుకని అది కూడా మనం ఒకసారి ఆలోచించుకుని కట్ చేయాలన్నమాట. తర్వాత నేను ఎప్పుడు కూడా బ్లౌజ్ అనేది కటింగ్ చేసేటప్పుడు ఎక్స్ట్రా అనేది మాత్రం పెట్టుకోనండి, పీస్ అనేది కరెక్ట్గానే పెడతాను. కరెక్ట్గా పెట్టేసి నేను యూజ్ చేస్తాను అనమాట. తర్వాత ఇది కొంచెం పొడవు కూడా పెట్టుకోవచ్చు అండి. ఇలా పెట్టి నేను కొంచెం పొడవు పెడదాం అనుకోండి, ఎందుకంటే పీస్ ఉంది కాబట్టి ఎక్స్ట్రా మనం ఈ పూత అనేది పోకుండా ఉండటం కోసం కొంచెం ఎక్స్ట్రా పెట్టుకుంటున్నాం. ఇప్పుడు కొంచెం పైకి జరిపేప్పుడు చూడండి. తర్వాత మనం కుట్టేటప్పుడు ఇక్కడ అడ్జస్ట్మెంట్ చేసి మనం ఏ థ్రెడ్ పైపింగ్ అని వేసుకోవచ్చు అండి. దీనికి ఇలా మళ్ళీ ఎక్స్ట్రా జరిపారు కదా, ఎట్లా కుడతారని ఆలోచన వచ్చింది అనుకుంటా మీకు. థ్రెడ్ పైపింగ్ అని వేసుకోవచ్చు. ఇలా చూడండి ఒకసారి, నేను ఎక్స్ట్రా అనేది కట్ చేయను, ఎందుకంటే నాకు ఇదే ఈజీగా ఉంటుంది. ఎందుకంటే స్టిచ్చింగ్ చేసేటప్పుడు కూడా మనకి కరెక్ట్గా ఇక మనం అటు జరుపుకోవాలి ఇటు జరుపుకోవాలి క్లాతు అనే సమస్య అనేది ఉండదు అనమాట. ఇలా కట్ చేసుకుంటే ఆ సమస్య అనేది ఉండదు. అందుకే నేను కరెక్ట్ కట్ చేసుకుంటా.
అయిపోయింది కదా. ఈ స్టిచ్చింగ్లో ఈ కాట్లు అనేది అక్కర్లేదండి. ఇక మనం సెంటర్ కాట్ ఒకటి పెట్టుకుంటే చాలు. స్టిచ్చింగ్ చేసేటప్పటికి మనకు ఈ కుట్టేటప్పుడు ఈ ఆల్రెడీ కింద ఉంటాయి కాబట్టి మనకి పెద్ద ఇబ్బంది అనేది ఉండదు అనమాట. అయిపోయింది, హ్యాండ్ అనేది తీసేసుకున్నాం. తర్వాత ఇప్పుడు వచ్చేసి బ్యాక్ తీయాలి. బ్యాక్ తీయాలన్నప్పుడు చూడండి ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇలా కట్ ఇలా సమానం చేసేసుకోండి. క్లాత్ని సమానం చేసుకున్నాం కదా, సమానం చేసేసుకొని ఇలా ఇలా గీరేసుకోండి. గీరేసుకొని మనం దీని మీద బ్యాక్ పెట్టేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ అనేది పరుచుకోవాలి దీని మీద. ఇలా బ్యాక్ పరిచేసుకున్నాం కదా దీని మీద చూడండి ఇలా. ఎందుకంటే మనకి ఇక్కడ ఫ్రంట్లు అనేవి ఇక్కడ తెగాలి. తర్వాత క్లాత్ ఉంది కాబట్టి తెగుతున్నాయి అన్నమాట. ఇది కూడాను మనం ఇలా పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకుని సమానంగా పెట్టేసుకుని కట్ చేసుకోవాలి. మీరు కూడా ఇలా చేసుకుని చూడండి, కటింగ్ చేసి స్టిచ్చింగ్ చేసి చూడండి, మీకు ఎంత ఈజీగా ఉంటుందో. ఈ స్టిచ్చింగ్ చేసుకోవటానికి అనుకూలంగా ఉంటుంది. మనం ఎగస్ట్రాలు పెట్టుకుని మళ్ళీ ఈ క్లాత్ని అటు జరుపుకోను ఇటు జరుపుకోను కొద్ది క్రాస్ తిరుగుతుందా ఇది ఈ సమస్య అనేది ఉండదు. తర్వాత ఏంటంటే జాగ్రత్తగా పీసు పీస్ అనేది లేకోకుండా కట్ చేసేసుకోవాలి. ఇలా ఇలా లైనింగ్ క్లాత్ అనేది ఇలా కట్ చేసుకుంటే చాలా నీట్గా వస్తుంది అనమాట. బ్లౌజు స్టిచ్చింగ్ కూడా నీట్గా ఉంటుంది. చూడండి బ్యాక్ అనేది అయిపోయింది. ఇప్పుడు మనం ఫ్రంట్ అనేది ఇక్కడ తీసుకుంటాం. వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి. మీ కామెంట్లు మీ లైక్లేనండి మాకు ఉపయోగపడేది. మేము ఇంత కష్టపడి చేసే వీడియోస్ మీకోసం, ఒక లైక్ కోసం, ఒక సబ్స్క్రైబ్. కొత్త వారైతే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోవాలన్నమాట. చూడండి నేను ఎక్కడా కూడా ఎక్స్ట్రా పెట్టుకుని కట్ చేసుకోవట్లేదు. చూసారుగా, ఫ్రంట్ బ్యాక్ చేతులు తెగిపోయినాయి. ఇప్పుడు మనం క్రాస్ పట్టీ అనేది ఎక్కడ మీకు వస్తుంది అనుకుంటే అక్కడ తీసుకోవటం అనమాట. ఇంత క్లాత్ ఉంది కాబట్టి ఎక్కడైనా తీసుకోవచ్చు. అయితే కొత్త వారైతే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.